మండు వేసవికి ఉపశమనం కలిగిస్తూ నైరుతి రుతుపవనాలు దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరించాయి. రుతుపవనాల రాకతో దేశంలో వాతావరణం గణనీయంగా మారనుంది. ముఖ్యంగా వర్షపాతంపై ఆధారపడే వ్యవసాయ రంగానికి ఇది శుభవార్త అనే చెప్పాలి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించిన వివరాల ప్రకారం నైరుతి రుతుపవనాలు ఇప్పటికే పలు కీలక ప్రాంతాలకు చేరుకున్నాయి. పశ్చిమ, మధ్య, తూర్పు మధ్య అరేబియా సముద్రంలోని కొన్ని ప్రాంతాలకు, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలకు, గోవా అంతటా, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు, పశ్చిమ మధ్య ఉత్తర బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలు, మిజోరాంలోని కొన్ని ప్రాంతాలు, మణిపూర్, నాగాలాండ్లోని కొన్ని ప్రాంతాలకు నైరుతి రుతుపవనాలు విస్తరించాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇది రుతుపవనాల సాధారణ విస్తరణ ప్రక్రియలో భాగం. దేశంలోని వివిధ ప్రాంతాల్లో వర్షపాతాన్ని తీసుకొస్తుంది. ప్రస్తుతం మరత్వాడ ఉత్తర అంతర్గత కర్ణాటక వద్ద ఉన్న అల్పపీడనం ఇవాళ కూడా కొనసాగుతోందని వాతావరణ కేంద్రం పేర్కొంది. వాతావరణ శాఖ విడుదల చేసిన ప్రకటనలో ఈ అల్పపీడనం రాబోయే ఇరవై నాలుగు గంటలో నెమ్మదిగా తూర్పు వైపుకు కదిలి క్రమంగా బలహీనపడే అవకాశాలు ఉందని తెలిపారు. ఈ అల్పపీడనం రుతుపవనాల ప్రభావంతో రాబోయే మూడు రోజులు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, జనగాం, సిద్దిపేట, కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు పడవచ్చు. ఈ మూడు రోజులు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని వివరించారు. ఈదురుగాలుల కారణంగా చెట్లు విరిగిపడడం, విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడడం వంటి సంఘటనలు జరగవచ్చు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్లడానికి సిద్ధంగా ఉండాలని అధికారులు సూచించారు. రైతులు కూడా తమ పంటలను కాపాడుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు నైరుతి రుతుపవనాలు వెన్నెముక వంటివి. దేశంలోని వ్యవసాయ ఉత్పత్తితో గణనీయమైన భాగం రుతుపవనాల వర్షాలపై ఆధారపడి ఉంటుంది. మంచి రుతుపవనాల వర్షాలు పంటలకు సాగునీరు అందించడమే కాకుండా భూగర్భ జల మట్టాలను పెంచుతాయి. ఈ ఏడాది సకాలంలో రుతుపవనాల రాక, సాధారణ వర్షపాతం నమోదైతే దేశంలో ఆహార ఉత్పత్తి పెరిగి ద్రవ్యోల్బణం అదుపులో ఉంటుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే వాతావరణ మార్పుల కారణంగా అకాల వర్షాలు, తీవ్రమైన వాతావరణ పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంది.